Welcome to TV999 news. సూర్యాపేట జిల్లా నల్లగొండ పార్లమెంటు స్థాయి మీటింగ్ కోదాడలో నిర్వహించడం జరిగింది. కోదాడ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి 1,00,000 మెజార్టీ తగ్గకుండా ఓటు వేసి ఎంపీ అభ్యర్థిని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నల్గొండ పార్లమెంట్ అభ్యర్థి కుందూరు రఘువీరారెడ్డి, మాజీ మంత్రి జానారెడ్డి, కోదాడ శాసనసభ్యులు ఉత్తమ్ పద్మావతి రెడ్డి, అలాగే నాగార్జున సాగర్ శాసనసభ్యులు జయవీరారెడ్డి, కోదాడ మాజీ శాసనసభ్యులు వేనేపల్లి చంద్రరావు, జిల్లా అధ్యక్షులు చేవిటి వెంకన్న యాదవ్, ఇంకా జిల్లాలో ఉన్న ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
మంజూరు చేస్తా అని చెప్పి సభాముఖంగా మాటిస్తున్నా. నాగార్జున సాగర్ ఎడమ కాలువపై చంద్రరావు గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు, జానారెడ్డి గారు మంత్రి ఉన్నప్పుడు అనేక స్కీములు కట్టిండ్రు. సరే, కొన్ని సరిగ్గా నడుస్తున్నాయి, కొన్ని సరిగ్గా నడుస్తలేవు. నడవని
రెడ్డి గారి నాయకత్వం, ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారి నాయకత్వం. మన సభ ప్రారంభం అవుతా ఉంది కాబట్టి అందరు కూర్చోవాలి. అందరు దయచేసి కూర్చోండి. ఇక అందరూ లోనకి.
వాపస్ రమ్మని చెప్పి కోరుతున్నా. ఆ పోలీసు వాళ్ళకి ఆ బ్యారికేడ్ తీసేయనాడా? ఆ బ్యారికేడ్ తీసేసి వాళ్ళందరికీ రమ్మని చెప్పండి. మరి ఇప్పుడు వక్తలు రెండు రెండు నిమిషాలు మాట్లాడుతూ మే 13వ తారీఖున జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థికి ఓటు వేయాల్సిందిగా మీరు అభ్యర్థించాలి, క్లుప్తంగా మాట్లాడాలని కోరుతూ మరి మండల పార్టీ ప్రెసిడెంట్.